Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఒక టైప్ ఆఫ్ dosa చేసుకోబోతున్నామండి. అది మన డాక్టర్ రవ్వ మరియు బొంబాయి రవ్వ లేదా బొంబాయి రవ్వని మనం ఉప్మా రవ్వ అంటున్నాం. ఈ రెండిటితోని మనం ఒక dosa చేసుకోబోతున్నామండి. ఈరోజు మనం మన ravvadosa కోసం ఒక కప్పు నేను ఉప్మా రవ్వని వాడుతున్నామండి. దీన్ని మనం సన్నం రవ్వ అని కూడా అంటాము. సో కరెక్ట్గా నేను ఈ కప్పు ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. సో మనం దీన్ని ఒక గిన్నెలో వేసుకోవాలండి. మనం సన్నం రవ్వ వేసుకున్న గిన్నెలో సేమ్ అదే గిన్నె కొలతతో ఒక కప్పు సన్నం రవ్వకు మనం ఒక కప్పు డాక్టర్ రవ్వ లేదా దీన్ని మనం దొడ్డు రవ్వ అని కూడా అనొచ్చు. సేమ్ కొలతతోనే వేసుకోవాలండి రెండు రవ్వల్ని కూడా. మనం తీసుకున్న రెండు రవ్వల్ని ఇలా నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు. రెండు రవ్వలు మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ఈ రెండు రవ్వల్ని కనీసం మనం గంట సేపు అయినా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న దాన్ని మన మిక్సీ జార్లో వేసుకొని మన dosa బ్యాటర్ లాగా మెత్తగా మిక్సర్ చేసుకోవాలండి. నీళ్ళు మొత్తం తీసేస్తూ మనం మనం నానబెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలండి. సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలండి. మిశ్రమం మొత్తం మనం dosa బ్యాటర్ లాగా మెత్తగా మిక్సర్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న మిశ్రమంలో ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని dosa వేసుకోవడానికి అనువుగా ఉండే విధంగా మనం ఆ బ్యాటర్ని రెడీ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మన బ్యాటర్ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం మన dosa పైన చల్లుకోవడానికి కొన్ని vegetables ని తయారు చేసుకున్నానండి నేను ఇక్కడ. అందుకోసం నేను ఇక్కడ ముందుగా ఉల్లిపాయలని తీసుకున్నాను. యాక్చువల్లీ నేను మీకు ఇలా చూద్దామని ఉల్లిపాయలని ఇలా పెట్టుకున్నానండి. కానీ మనం ఈ ఉల్లిపాయలన్నింటినీ కూడా చాలా సన్నగా మనం తురుముకొని పెట్టుకోవాలండి dosa పైన చల్లుకోవడానికి. అదేవిధంగా ఉల్లిపాయలనే కాకుండా మనం తీసుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని మరియు నేను ఆల్రెడీ క్యారెట్ అండ్ మన కొత్తిమీరని ఆల్రెడీ తురిమేసే పెట్టుకున్నాను. కానీ మనం తీసుకున్న ఇక్కడ కరివేపాకుని అండ్ పచ్చిమిర్చిని కూడా చాలా సన్నగా తురుముకొని పెట్టుకోవాలండి. అప్పుడే మనకు dosa పైన చల్లడానికి చాలా బాగుంటుంది. నేను మీకు ఇక్కడ చూపిద్దామని ఈ విధంగా పెట్టాను. కానీ ఇవి ఈ ప్లేట్లో ఉన్న ప్రతి ఒక్కదాన్ని కూడా మనం చాలా అంటే చాలా సన్నగా చేసుకొని పెట్టుకోవాలండి. ఎందుకు సన్నగా చేసుకొని పెట్టుకోవాలంటే మన dosa పైన వేసినప్పుడు అవి మనకు దోశను తిరిగేసినప్పుడు కానీ లేదా ఎప్పుడైనా తినేటప్పుడు కానీ మనకు మరీ అంత హార్డ్గా తగలకుండా చాలా సాఫ్ట్గా ఉండి దోశను తిరిగేసినప్పుడు కూడా ఏమి ఇబ్బంది కాకుండా కింద పడిపోకుండా దోశకు అంటుకొని ఉండడం కోసం మనం చాలా సన్నగా చేసుకొని పెట్టుకోవాలండి. ఇవన్నిటిని మనం ఇండివిజువల్గా తీసుకోమంటే ఒకదాన్ని ఏదైనా మనం ఉల్లిపాయనన్న పచ్చిమిర్చిని వేసుకుంటాం, వేరే వాటిని వేసుకోము దోశలో. కానీ ఇప్పుడు నేను ఇవన్నీ ఎందుకు వేస్తున్నానంటే ఒక్క dosa తినడం వల్ల మన ఆరోగ్యానికి అన్నీ సమపాలల్లో రావాలి అంటే అందులో మనం ఎంతో కొంత మనకు పోషకాలను ఇచ్చే పదార్థాలను అందులో యాడ్ చేసుకోవాలి. అందుకే ఇక్కడ నేను కొత్తిమీర, క్యారెట్, కరివేపాకు, ఉల్లిపాయ మరియు పచ్చిమిర్చి వీటన్నిటిలో మనకు ఇండివిజువల్గా కొన్ని పోషకాలు మన బాడీకి అందుతాయండి. ప్లస్ మనం రెండు రవ్వల్ని తీసుకున్నాం కాబట్టి రెండు రవ్వల నుంచి వచ్చే పోషకాలు కూడా మన బాడీకి వస్తుంది. అందుకనే నేను వీటన్నిటిని కావాలని నా దోశలో యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇందులో ఏది లేకపోయినా కూడా మీరు అందులో యాడ్ చేసుకోకపోయినా పర్లేదు. జస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఉన్నా కూడా చేసుకోవచ్చు. ఉన్నప్పుడు అన్నీ వేసుకొని చేసుకోండి, లేనప్పుడు ఏమి వేయకపోయినా కూడా నార్మల్గా dosa తీసుకున్నా కూడా మంచిదే. కానీ ravvadosa చేసుకొని తినడం అనేది చాలా చాలా మన ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో మనం మన ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకుని ఫ్రై చేసుకోవాలనుకుంటున్నాను. ఈ ఫ్రై మిశ్రమాన్ని మనం dosa వేసుకుని dosa పైన వేసుకోవడానికి బాగుంటుందని నేను ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఆయిల్ వేడయ్యాక అందులో మనం జీలకర్రను వేసుకోవాలండి.
కాస్త వేగాక మనం ఇప్పుడు మనం ఇందులో మన పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నామండి. చాలా సన్నగా పచ్చిమిర్చిని తురుముకొని పెట్టుకోవాలండి. మిశ్రమంలో నేను కొంచెం శనగపప్పుని కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం చాలా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇవి కాస్త వేగాక ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ ఉంటే మన dosa అంత టేస్ట్గా వస్తుందండి. అండ్ ఆరోగ్యానికి కూడా ఉల్లిపాయ చాలా చాలా మంచిది. నెమ్మదిగా కలుపుకుంటూ చాలా బాగా వీటన్నిటిని మనం వేయించుకోవాలండి. మన ఉల్లిపాయ వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేయాలండి. అదేవిధంగా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మళ్ళీ మంచిగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని మనం ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. నేను ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని యాడ్ చేయడం లేదండి. ఎందుకంటే క్యారెట్ మనం పచ్చిగా dosa పైన వేసుకుంటేనే మన ఆరోగ్యానికి మంచిది. అందుకే నేను ఇందులో మన క్యారెట్ని వేయడం లేదండి. ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం మన దోశల్ని వేసుకోవాలి. స్టవ్ మీద మన dosa పెనం పెట్టుకుని ముందుగా దాన్ని బాగా వేడి చేసుకోవాలండి. మన dosa పెనం వేడయ్యాక మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని దోశలాగా వేసుకోవాలండి. దోశలాగా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి మన దోశకి. అదేవిధంగా మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మన ఉల్లిపాయలని అన్నింటినీ dosa పైన వేసుకోవాలండి. మరియు మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా dosa పైన వేసుకోవాలండి. చూడండి మన dosa ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. సో ఇలాంటి దోశను మనం తినడం మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. అండి మన దోశను ఏం మనం కదపకుండా dosa అదే దానంతటా అదే ఈ విధంగా లేస్తుందండి. సో ఇలా dosa చాలా బాగా అన్ని సైడ్లా లూజ్ అయిన తర్వాత మనం ఇష్టం ఉంటే దోశను తిరగవేసుకోండి, లేదు అని అనుకుంటే దోశను తిరగవేసుకోకున్నా కూడా పర్వాలేదు. నేను ఈ విధంగానే ఉంచేసుకోవాలనుకుంటున్నాను. సో ఇప్పుడు చూడండి, పర్ఫెక్ట్గా ఎంతో పర్ఫెక్ట్గా మన dosa రెడీ అయిపోయిందండి. ఈ dosa మన ఆరోగ్యానికి ఎంతో చాలా చాలా మంచిదండి. ఖచ్చితంగా మనం వారానికి లేదా పదిహేను రోజులకు ఒకసారైనా ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని వేసుకున్న దోశను చేసుకోవచ్చండి. చాలా చాలా ఆరోగ్యానికి మంచి.
సేమ్ బ్యాటర్ తీసుకొని దోశలాగా వేసుకోవాలి. తర్వాత మనం దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేస్తూ ఉండాలి. తర్వాత మనం ముందుగానే చేసి పెట్టుకున్న మన ఉల్లిపాయ మిశ్రమాన్ని మరియు అదేవిధంగా మన క్యారెట్ మిశ్రమాన్ని కూడా చల్లుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగానే మనకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని మనం సేమ్ ప్రాసెస్ ఇలాగే వేసుకోవాలండి. అప్పుడు మన మనం తయారు చేసుకున్న రవ్వ దోశలు రెడీ అండి.
ఈ ravvadosa రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you so much for watching my video.